MYSTIQ VIBRATION NUMEROLOGY పేర్లలో మూడు లక్షణాలు ఉన్నాయండి. ఒకటి, వినటానికి పేరు బాగుండాలి, రాయటానికి బాగుండాలి, పిలవడానికి బాగుండాలి. ఇది అసలు లక్షణం కాదు, అర్థమైందండి? వినటానికి బాగుండాలి, రాయడానికి బాగుండాలి, పిలవడానికి బాగుండాలి. అలాంటప్పుడు ఏ టామీనో రామీనో పెట్టుకోవచ్చు కదండి, ఎందుకు ఈ పేర్లన్నీ కదా? అది లక్షణం కాదు. రెండవది, ఖచ్చితంగా మీ పేరు మీ డేట్ ఆఫ్ బర్త్లో ఫ్రీక్వెన్సీ ఉంటుందండి. ఆ ఫ్రీక్వెన్సీకి ఇది పనిచేయాలి, అద్భుతాలు జరిగిపోతాయి అన్నమాట. మీ డేట్ ఆఫ్ బర్త్లో ఉన్న ఫ్రీక్వెన్సీకి మీ పేరు కనుక పనిచేస్తే అద్భుతాలు జరుగుతాయి. ఇది పేరుకు ఉండాల్సిన లక్షణం. రెండు, మీ పేరులోని ఏ అక్షరం కూడా పొరపాటున కూడా నెగటివ్ ఎనర్జీని రైజ్ చేసే స్థాయిలో ఉండకూడదు. ఇన్ఫ్యాక్ట్ మీకు ఏవైతే పడవు అని మీ డేట్ ఆఫ్ బర్త్ డిసైడ్ చేసేస్తుందో ఆ లెటర్స్ని మీ పేర్లలో ఉంచుకోకూడదు. మూడు, ప్రతి ఏడేళ్లకి పేరు ఎన్హాన్స్ అవుతూనే ఉంటుంది, it self జరిగిపోతూ ఉంటుంది, మనం ఏం చేయక్కర్లేదు. ఈ మూడు లక్షణాలు మాత్రమే పేరుకు ఉండాలి. అలాంటి పేరు మాత్రమే పాజిటివ్ name అని మనం అంటాం. మరైతే ఇక్కడ చాలా డౌట్స్ వస్తాయండి మీకు. మొన్నటి దాకా కూడా నేను ఆలోచించిన విధానం ఏమిటి అంటే, నక్షత్రాల అక్షరాలన్నీ ఒక పేజీ మీద రాసేసేస్తే కొన్ని లేవు, కొన్ని ఉన్నాయండి. కొన్నేమో అసలు పేర్లు రావు. అలా ఎలా కుదురుతుంది అంటే, సపోజ్ ఒక నక్షత్ర పాదానికి పేరు అసలు మనం పెట్టుకోదగిందిగా లేదు అనుకోండి, అటువంటప్పుడు ఆ పేరు నక్షత్రానికి ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది? సీక్రెసీ ఏమన్నా ఉందా? ఇది ఆస్ట్రాలజీ విభాగం, నాకు తెలియదు ఇది. కానీ నేను పేరు వెతుక్కునే క్రమంలో నేను ఆధారపడేది మాత్రం ఏ నుంచి జెడ్ వరకు ఉన్న లెటర్స్ని. ఏ టు జెడ్లో కూడా మనం కొన్ని తీసేసేయచ్చండి. ఎక్స్ ఒకటి తీసేసేయచ్చు, జెడ్ ఒకటి తీసేసేయచ్చు. కొన్ని కొన్ని మనం ఏమీ వాడలేమండి. చాలా తక్కువగా వాడే వాటిల్లో ఓ అనే అక్షరం ఉంటుంది. ఏ వాడచ్చు, బి వాడచ్చు, సి వాడచ్చు, డి వాడచ్చు, తప్పులేదు. ఎఫ్ తోటి కొంచెం తక్కువ ఉంటాయి. జీని ఎందుకో పెద్దగా మనం పట్టించుకోము. హెచ్ I J K L M N O రాదు. పి క్యూ, క్యూతో కష్టము. ఆర్ఎస్టియువి డబ్ల్యూతో తక్కువ వస్తాయి. తర్వాత ఎక్స్తో తక్కువ వస్తాయి, జెడ్తో. సో మిగిలిన ఈ అక్షరాలను మాత్రమే డేట్ ఆఫ్ బర్త్కి ఎదురుగా పెట్టుకున్నప్పుడు పిక్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఓహో, ఈ డేట్ ఆఫ్ బర్త్కి యూ పడదు, ఈ డేట్ ఆఫ్ బర్త్కి వి పెట్టడానికి వీల్లేదు. ఇంకా చాలా మటుకు అదృష్టం ఏమిటి అంటే మనకి అచ్చుల్లో ఉన్నటువంటి ఏ ఈ I O యులో ఇవి మూడు నిషిద్ధమని మాత్రం ఎక్కడ numerology చెప్పలేదు, సంతోషం. కాబట్టి అవి తప్ప ఇప్పుడు మళ్ళీ చూడండి, 26 అక్షరాల్లో ఏ ఈ I O U 5 అక్షరాలు ఎగిరిపోయినాయి అచ్చుల్లో. ఈ 5 అక్షరాలు ఎగిరిపోతే మీకు 26లో ఉన్న అక్షరాలు 21. వీటిల్లో మనం కొన్ని తీసేస్తాంగా, మూడో నాలుగో వెళ్ళిపోతాయి. కాబట్టి 21లోంచి తీసేస్తే మహా అయితే 15 16 అక్షరాల్లో మాత్రమే మొత్తం పేర్లు ఇమడాలి.
మీకు అర్థమైంది కదండి? 16 అక్షరాల్లోనే మొత్తం పేర్లన్నీ వచ్చేసేయాలి. అచ్చులు కలుపుకుంటే 21 అవుతుంది. ఇలా చూసుకున్నప్పుడు ఇప్పుడు సపోజ్ డేట్ ఆఫ్ బర్త్కి వి అని పడలేదు అనుకోండి, అది వ్యవహార నామంలో వి ఇవ్వకూడదు. ఇంటి పేరులో ఉందనుకోండి, మనం ఏం చేయలేం. సపోజ్ వర్మ అని ఉంటుంది, అది కూడా మనం ఏం చేయలేం. ఎందుకంటే వర్మని కానీ రెడ్డిని కానీ రావుని కానీ ఆ లెక్కలు వెయ్యొద్దు, టోటల్ కలపద్దు, వేస్ట్ అది. ఆ ఒక వేస్ట్ మెథడో లేకపోతే కుదరదండి తీరికి. మనం ఇక్కడ పిలిచే పేరులో డేట్ ఆఫ్ బర్త్లో కనుక మీకు వి వద్దు అంటే వి ఇవ్వద్దు, మీకు ఆర్ వద్దు అంటే ఇవ్వద్దు. ఒకవేళ వద్దు ఇలాంటివి మేము ఫాలో కాము, నాకు వీతోనే పేరు కావాలి, మీ ధైర్యానికి నేను మెచ్చుకుంటాను, మీకు వీతోనే పేరు కావాలి కదా, ఇస్తాను. బట్ ఆన్ వన్ కండిషన్ అండి, ఏది ఏమైనా ఏది ఎలా జరిగినా మీరే ఈ వీని తీసుకున్నారు అనేది గుర్తుపెట్టుకోండి. అంటే మీ డేట్ ఆఫ్ బర్త్ వద్దన్న అక్షరాన్ని మీరు తీసుకోవటంలో మీ ధైర్యాన్ని నేను మెచ్చుకుంటాను. మరి డేట్ ఆఫ్ బర్త్ ఊరికే ఉంటుందా? మనకంటే డేట్ ఆఫ్ బర్త్లో నెంబర్స్ చాలా పవర్ఫుల్ కదా. సో ఇప్పుడు వి అక్షరాన్ని మీరు కనుక తీసుకుంటే మీరు జాగ్రత్త తీసుకోవాలి. అర్థమైంది కదండి? అందుకే డేట్ ఆఫ్ బర్త్కి సంబంధించిన అక్షరాల విషయంలో మొండి వాదనలు, మొండితనం, పట్టుదలలు అనవసరం. ఇవంతా తీసుకెళ్ళి ఎక్కడ ఎక్స్పెరిమెంట్ చేస్తున్నారు మీరు? మీ పిల్లల లైఫ్ మీద మీకేం రైట్ ఉంది? You have no right. అర్థమైందండి? వద్దు అంటే వద్దు మీ డేట్ ఆఫ్ బర్త్, ఎస్ అంటే ఎస్. మీ డేట్ ఆఫ్ బర్త్ number ఒప్పుకుంటే మీరు హ్యాపీ, మీ పిల్లలు హ్యాపీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.